చూడండి ఫ్రెండ్స్, లోపలికి పోయినాడు పడుకోవడానికి. ఒక బాటిల్ పాలు తాగినాడు, మళ్ళా వచ్చినాడు, మళ్ళా యాక్టింగ్ చేస్తున్నాడు ఈడ. చూడండి, నిద్ర పడుకున్నాడు శాండీ. అవునే శాండీ పడుకున్నాడే, ఇటు చూడు ఇటు చూడు. అయ్యో పడుకున్నాడే శాండీ పాపము. నానా ఏమో చేస్తున్నాడు శాండీ, ఇక్కడ చూడు ఒకసారి.
అమ్మా, అబ్బా.
ఓ నాన్నా అత్తి పడతావా అత్తే? అమ్మా హాయ్ ఫ్రెండ్స్ అన్ననా, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్. నోట్లో పెట్టుకుంటున్నాడు కాలు. అమ్మొచ్చా వచ్చా వచ్చా అమ్మొచ్చా వచ్చా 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 అమ్మొచ్చా, ఎత్తబోదురు ఎత్తబోదురు వచ్చా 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 అమ్మొచ్చా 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 వచ్చా వచ్చా. పడుకున్నాడు శాండీ. అయ్యో నిద్రపోయినాడు శాండీ పాపము. అయ్యో నిద్రపోయినాడే శాండీ పాపము. అయ్యో బెడ్షీట్ కప్పుకుంటున్నాడు చూడు. ఇది కళ్ళు మూసుకున్నాడా శాండీ? అవునే. ఏది ఒకసారి తెరువు, ఒకసారి తెరువు, కళ్ళు తెరువు. ఏ దొంగ, ఏ వచ్చా అమ్మొచ్చా. కళ్ళు మూసుకున్నాడా శాండీ?
Farido Begum, one of the front Pakistan Genesis of.
అయ్యో.